మనం ఆలోచించే ప్రతికూల ఆలోచనల వల్ల కొన్నిసార్లు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని కోల్పోతాం. ప్రతికూల ఆలోచనలు పెరిగితే మనసులో ధైర్యం తగ్గి భయం పెరిగి సరైన సమయాన్ని జారిపోనిచ్చి తప్పు నిర్ణయాల వైపు మనల్ని నెట్టేస్తాయి. కానీ సానుకూల ఆలోచనలు మాత్రం ఎప్పుడూ వెలుగు వైపే దారి చూపిస్తుంది. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలా మీకు పరిస్థితులు మీ వల్ల కాలేనప్పుడు మీరు ఒంటరిగా కూర్చుని ఆలోచించి మీ యొక్క డెసిషను తీసుకోండి. అప్పుడు కన్ఫామ్గా సానుకూల ఆలోచనలు మీ మనసుకి వస్తాయి. దానివల్ల విజయం చేకూరుతుందని మీ ఏకేఆర్ మూర్తి.